నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. తిరుమలలో గోవులకు సంబంధించి పెద్ద రాజకీయం నడుస్తోంది. గతంలో వైసీపీ హయాంలో గో సంరక్షణ అనేది చాలా బాగుండేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా గోవులు చనిపోతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి విమర్శిస్తున్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. అసలు ఏంటి రాజకీయం, దీని గురించి మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Lalith Kumar గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, గోవులకు సంబంధించి ఎలాంటి రాజకీయం నడుస్తుందో మనం చూసాం. భారతీయ జనతా పార్టీ నాయకులు, పాలక మండలి సభ్యులుగా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి కూడా కంప్లైంట్ ఇచ్చారు, భూమన కరుణాకర్ రెడ్డి అసత్యాలు మాట్లాడుతున్నాడు. ఎలా చూస్తారు ఈ రాజకీయమా, లేకపోతే నిజంగా అక్కడ ఏదన్నా జరుగుతోందా, ఏమంటారు?
అంటే ఇక్కడ వల్లి, వైసీపీకి సంబంధించిన పార్టీలో భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి కీలకమైన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అతను తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి యాక్టివిటీస్ చేస్తుంటాడు. ప్లస్ మాజీ టీటీడీ బోర్డు చైర్మన్గా రెండుసార్లు ఉన్నాడు ఆయన. ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక ఇష్యూను ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలంటే మన స్టేట్లో ఒక ప్రధానమైన అంశం ఏంటంటే తిరుమల అంశం ఒకటి ఉంటుంది. అంటే కొన్ని కోట్ల కుటుంబాలకు సంబంధించిన ఆరాధ్య దేవుడైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తిరుమలలో ఏదన్నా ఒకటి జరిగిందనుకోండి, అది ప్రధానంగా రాష్ట్రంలో పెద్ద చర్చగా తయారవుతుంది. అట్లాగే నేషనల్ మీడియాలో కూడా దానికి ప్రయారిటీ ఉంటుంది. దీంతో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా అనుకునే మన వైసీపీ పార్టీకి ఇప్పుడు ఏదైనా ఒక అంశాల మీద స్పందిస్తూ ఉండాలి. దాంట్లో తిరుపతి అంశం, తిరుమల అంశం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మిగతాటి అన్నీ వస్తాయి. దాంట్లో భాగంగా రాజకీయంగా మనం ఒక ఇష్యూను లేవనెత్తాలంటే తిరుమలకు సంబంధించిన విషయాన్ని ఈయన బయటికి తీసుకొచ్చాడు. ఏమని, గోశాలలో గోవులన్నీ చచ్చిపోతున్నాయి, సుమారు వంద గోవులు చచ్చిపోయినాయి ఈ రెండు మూడు నెలల్లో, ఈగో ఫోటోలు అని చెప్పేసి మీడియాకి రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇమ్మీడియట్గా ఏం చేశారు, అదంతా ఫేక్ అండి అని చెప్పేసి టీటీడీ కూడా ప్రకటించింది. తర్వాత నేను చర్చకు సిద్ధము అనేసి అన్నాడు, ఛాలెంజ్లు ఇసిరారు, అన్నీ బాగానే ఉంది. మామూలుగా ఇక్కడ ఏంటంటే గోశాలలో కొన్ని గోవులు వృద్ధాప్య రూపంలో కొన్ని చనిపోతుంటాయి, కొన్నిటికి రోగాలు వచ్చిపోయేటి ఉంటాయి. దాన్ని ఎప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో ఉంచాలా. ఇప్పుడు ఆ డాక్టర్ అనే అతను కూడా లే ఇప్పుడు లేడు, ఇప్పుడు పెడుతున్నట్లున్నారు. అవి సహజంగా జరిగేటి మరణాలు. కానీ ఇక్కడ ఏంటంటే ఈయన వంద గోవులు చనిపోయినాయి, వీళ్ళు బయటికి రానికుండా ఏదో చేస్తున్నారు టీటీడీ వాళ్ళు అని చెప్పేసి ప్రచారం చేస్తారు. టీటీడీ వాళ్ళు కూడా స్పందించారు, మేనేజ్మెంట్ స్పందించి వీళ్ళ స్పందనలో ఎలా ఉందంటే, ఒకరేమో లేదు అన్నారు, మళ్ళీ ఈవోనేమో నలభై ఏమో చనిపోయాయి అని చెప్పి ఆయన కూడా చెప్పాడు. అదిగదిగో ఈవో చెప్పాడు చూడండి, నేను అబద్ధం చెప్పలేదు, మేము చెప్పింది నిజమే అని చెప్పి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు.
ఏంటంటే వీళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లా, వీళ్ళు ఒకటి ఒక నలభై జరిగితే వందని వీళ్ళు చెప్తున్నారు. ఇష్యూతో ఏమైందంటే పోటాపోటీ ప్రెస్ మీట్లు జరిగాయి. జరిగేసిన తర్వాత నేను దేనికైనా మీరు ఇట్లా అసత్య ఆరోపణలు చేస్తే మీ మీద కేసు పెడతామనేసి వీళ్ళు అన్నారు. నేను దేనికైనా సిద్ధం, నేను జైలుకు పోయేదానికి రెడీగా ఉన్నాను అని ఈయన కరుణాకర్ రెడ్డి గారు అన్నారు. వాళ్ళు అట్లాగే టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి నిన్ననే కంప్లైంట్ కూడా ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏంటంటే దీంట్లో వైసీపీ వాళ్ళకి తిరుమలలో ఏమ చీమ చిటుక్కుమన్నా కూడా దాన్ని ఇష్యూ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు అనేది మనకి ఈ విషయం ద్వారా తెలిసింది.
ఎందుకని సార్ అంత యాక్టివ్గా ఈ విషయాలు ఎందుకున్నారు?
నేను చెప్పాను కదా, ఇప్పుడు రాజకీయంగా ప్రభుత్వ పనితీరును ఇరుకును పెట్టాలన్నా, ప్రశ్నించాలన్నా, ఏం చేయాలన్నా తిరుమలలో ఏం జరుగుతుందో ఒక ఇష్యూ దొరికితే చాలు, దాన్ని రచ్చరచ్చ చేసి దాన్ని మనం
అంటే కోట్లాది హిందువుల మనోభావాలు ముడిపడి ఉన్న అంశం కాబట్టి ఇది చాలా క్రియాశీలకంగా తీసుకున్నారా?
అంతే. ఇప్పుడు మనకు కీలకమైంది ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో తిరుమల అనేది కీలకమైంది. అక్కడ ఏది జరిగినా కూడా అది ఆంధ్రప్రదేశ్లో ప్రతి హిందూ ఇంట్లో చర్చ జరుగుతుంది, ప్రతి హిందూ ఇంట్లో చర్చ జరుగుతుంది. అది తిరుమలలో ఇలా అంట కదా, ఎందుకంటే ప్రతి కుటుంబం నుంచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన వాళ్ళు ఉంటారు. ప్రతి సంవత్సరము కోట్ల మంది భక్తులు ఒకసారి రెండు రెండు మూడు సార్లు పోయి వస్తుంటారు. అంత పవిత్రమైన స్థలంలో ఏది జరిగినా కూడా దాన్ని ఎలివేట్ చేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇంకోటి ఏమంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న ఏమన్నారంటే, రెండు వేల మంది అక్కడ వర్క్ చేస్తారు, అవన్నీ వాళ్ళంతా మా నిఘా నేత్రాలే, వాళ్ళు మాకు నాకు సమాచారం ఇస్తుంటారు. అంటే అక్కడ పనిచేస్తే రెండు వేల మంది ఉద్యోగులు నాకు అక్కడ ఏం జరుగుతుందనే సమాచారం ఇస్తారు, కాబట్టి నేను ఆ సమాచారంతో నేను చెప్తున్నాను అనేసి. ఇక్కడ ఏం చేశాడు భూమన కరుణాకర్ రెడ్డి గారు, అక్కడ ఇన్ఫర్మేషన్ ఏం జరుగుతున్నా ఉద్యోగులను ఈ రాజకీయంలోకి ఇది లాగారు. లాగేసి ఏం చేశారంటే ఇప్పుడు ఆ టీటీడీ యాజమాన్యానికి ఉద్యోగస్తులకు పెట్టారు. ఇప్పుడు అది నడుస్తూ ఉంది. ఏదేమైనా కూడా రాజకీయ వైసీపీ పార్టీ తిరుమల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది కాబట్టి టీటీడీ వాళ్ళు కూడా మీరు జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరము ఉంది.
సరే, అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, తిరుమల లడ్డు కల్తీ జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఒక స్టేజ్ మీద ప్రకటన చేశారు ఆయన. అంటే కోట్లాది హిందువుల మనోభావాలు ముడిపడి ఉన్న అంశం కాబట్టి ఇక్కడ మనం డ్యామేజ్ అయిపోయాం కాబట్టి, ఇక్కడ మనం దొరికిపోయాం కాబట్టి ఇదే తిరుమల కేంద్రంగా మరొక విషయంలో తెలుగుదేశం పార్టీని, ఈ కూటమి ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలి, ఇలాంటి ఆలోచన ఏమైనా ఉందంటారా?
ఆలోచన రాజకీయ పార్టీలకు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం, కల్తీ లడ్డు విషయంలో, నెయ్యి సంబంధించిన విషయంలో సిట్టు విచారణ అన్నీ జరుగుతున్నాయి. త్వరలో కీలకమైన వ్యక్తుల అరెస్టులు జరిగే అవకాశం ఉంది అనే ఒక ఇన్ఫర్మేషన్. దాంతోపాటు భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ అబ్బాయి డిప్యూటీ మేయర్గా ఏదైతే ఉన్నాడో భూమన అభినయ్ రెడ్డి, ఈ మాస్టర్ ప్లాన్లో రోడ్డుకు సంబంధించి టీడీఆర్ బాండ్స్ స్కామ్ ఒకటి జరిగింది. ఆ స్కామ్లో కానీ, లేదా అంతకుముందు ఎంపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ చేశారు అనే ఇష్యూ ఒకటి.
అవును.
ఆ ఇష్యూలో ఏదో ఒక ఇష్యూలో అరెస్ట్ కాబోతారు అనే ప్రచారం జరుగుతుంది. కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి గారు వాటి వల్ల మేము అరెస్టు, ఒకవేళ అరెస్టులు జరిగితే వాటి వల్ల అరెస్టులు చేయలేదు మమ్మల్ని, మేము తిరుమల వెంకటేశ్వర స్వామి దాని గురించి మేము మాట్లాడాం కాబట్టి మమ్మల్ని కూటమి ప్రభుత్వం కక్ష కట్టి మమ్మల్ని ఈ కేసుల్లో ఇరికించి మమ్మల్ని అరెస్ట్ చేసింది అని చెప్పుకోవడానికి ముందుగా తిరుమల అంశాన్ని తీసుకొస్తూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఎందుకంటే రేపు కల్తీ ఇష్యూలో అరెస్ట్ అయితే ఆ ఆ వ్యవహారం నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి నన్ను కల్తీ విషయంలో అరెస్ట్ చేయలేదు, నేను శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతున్నాను కాబట్టి, అన్ని విషయాలు బయట పెడుతున్నాను కాబట్టి కూటమి ప్రభుత్వం నన్ను కక్షగట్టి కల్తీ కేసు ఇష్యూలో నన్ను ఇరికించి అరెస్ట్ చేసిందని చెప్పుకోవటానికి కరుణాకర్ రెడ్డి వ్యూహాత్మకంగా వెంకటేశ్వర స్వామిని తిరుమలను ఉపయోగించుకుంటూ ఇప్పటి నుంచే ప్రెస్ మీట్లు పెట్టడం మొదలుపెట్టాడు అనే ఒక వాదన జరుగుతుంది. అట్లాగే అభినయ్ రెడ్డి సంబంధించి కుమారుడు ఈ టీడీఆర్ బాండ్ల స్కామ్లో ఈ కేసులో ఇరుక్కునే అవకాశం ఉంది. అట్లాగే ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ఇరుక్కునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇతను టీడీఆర్ బాండ్ల స్కామ్లో కాకుండా దీన్ని మన ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ విషయం కాకుండా మేము వెంకటేశ్వర స్వామిని తిరుమలను దాని గురించి విషయాలు బయట పెడుతున్నాం కాబట్టి మమ్మల్ని మా అబ్బాయిని ఈ కేసులో ఇరికించారు, కేసు పెట్టారు, దానికోసమే కక్ష కట్టి అని చెప్పుకోవడానికి ఈ తిరుమల అంశాన్ని ఎలివేట్ చేసుకుంటూ వస్తున్నారనే వాదన కూడా వినపడతా ఉంది.
ఓహో.
అందుకు వీళ్ళు తిరుమలని కాన్సన్ట్రేట్ చేసి రేపు ఎలాగూ అరెస్టులు జరుగుతాయి కదా, అరెస్టులు జరిగినప్పుడు మనం ఈ కేసుల్లో మమ్మల్ని అరెస్టులు కావాలని ఇరికించారు.
ఓకే. ఇంకోటి సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, గోవుల్ని రాజకీయం చేయటం, తర్వాత పాస్టర్ ప్రవీణ్ ఇది హత్య అని చెప్పటం, వక్ఫ్ బిల్లు మీద ఇంకా ముస్లింలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, ఒకే సమయంలో మూడు మతాల మధ్య చిచ్చు పెట్టే ఒక కుట్ర వైసీపీ చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు.
అవును,
నిజం ఉందంటారా?
అది అది నిజమే. అది ఎందుకంటే వైసీపీ ఉండనివ్వండి, ఇంకో పార్టీ ఉన్నా కూడా ఆ ప్లేస్లో ఈ అంశాల మీదనే దృష్టి పెడుతుంది. కానీ వైసీపీ మైండ్ సెట్ వేరు కదా.
వైసీపీ ప్లాన్ అంటే ఏంటి? ఇప్పుడు రాష్ట్రంలో అలజడి సృష్టించాలి, ఏదో ఒక ఇష్యూ కావాలి కదా, ఏదో ఇష్యూ కావాలి, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసే విధంగా మనం చేయాలి. మనం పాస్టర్ ప్రవీణ్ చూసాము, అది ఎంక్వైరీలో ఉండంగానే కొంతమంది కౌస్ క్రైస్తవులు, పాస్టర్సు, ఇంకొంతమంది పొలిటికల్ లీడర్స్ను రంగంలోకి దింపి ఇది హత్య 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 అని పదే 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 మైకుల ముందు మాట్లాడి దాని వెనుకుండి నడిపించింది ఎవరో కూడా అందరికీ తెలుసు. తర్వాత వక్ఫ్ బిల్లు, దాన్ని ఎంత రెచ్చగొట్టి ముస్లిమ్స్ని ఏం చేశారు అసలు? మొన్న రంజాన్కి అయితే కనుక ఇఫ్తార్ విందుకు ప్రభుత్వం పిలిస్తే మేము రామనే ఒక వర్గము, కొన్ని వర్గాలు మేము రామని చెప్పేసి కూడా బాహటంగా ప్రకటించి వెళ్ళిపోయారు.
అవును,
అటువంటి కొన్ని. తర్వాత తిరుమల ఇష్యూ, అంటే ఏదో ఇష్యూను లైమ్ లైట్లో ఉంచి దాన్ని ప్రజల్లో ఏదో ఈ కూటమి ప్రభుత్వం ఏదో చేస్తూ ఉంది అని ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందులు కలిగించే విధంగా, కొంచెం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగాలేదని చెప్పడానికి ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది.
ఓకే.
ఇది ఏమైనా కూడా ఏమంటే ఇటువంటి చేష్టల వల్ల ఏమవుతుందంటే ఇన్వెస్టర్స్ ఎవరన్నా రావాలంటే స్టేట్లోకి భయపడతారు.
ఎప్పుడు అల్లర్లు ఉంటాయి మనకి ఎందుకు రాబట్టు.
అల్లర్లు, ఈ మత విద్వేషాలు, ఈ సోషల్ మీడియాలో ట్రోలింగ్స్, సోషల్ మీడియా యుద్ధాలు, ఒక పక్క దుష్ప్రచారాలు, ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే ఇన్వెస్టర్స్ ఆంధ్రప్రదేశ్ సేఫెస్ట్ ప్లేసా కాదా అని చెప్పి రికార్డ్ అవుతుంటాయి. రికార్డ్ అయినప్పుడు ఏమంటే ఇటువంటి ఇష్యూస్ అన్నీ జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ రావాల్సిన వాడు ఫస్ట్ చూడాల్సింది చూసేది ఏంటంటే లా అండ్ ఆర్డర్ చూస్తాడు, సేఫెస్ట్ ప్లేసా చూస్తాడు, దాని తర్వాత ఏదైనా.
ఓకే,
అటువంటప్పుడు మనకు సేఫెస్ట్ ప్లేస్ కాదు అన్నాడు అనుకోండి, ఇన్వెస్టర్స్ రారు.
ఇక్కడ సేఫ్ కాదు అని చూపించే ప్రయత్నం ఇప్పుడు వైసీపీ చేస్తుంది.
ప్రయత్నం చేస్తానదే మనం అనుకోవాలి. అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు, తద్వారా ప్రజల్లో వాళ్ళ మీద వ్యతిరేకత రావాలని ప్రయత్నం చేస్తారు.
ఓకే,
దాంట్లో భాగంగా మనకి ఇవన్నీ వస్తుంటాయి.
చూద్దాం సార్. అన్నీ కూడా కుట్ర కోణాలు ఉన్నాయని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఇన్వెస్టిగేషన్లో అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you.